గతంలో నేను పాదయాత్ర చేసే ముందర ఎవరు ఎక్స్పెక్ట్ చేయాల తెలుగుదేశం పార్టీ స్థాయిలో ఉంటుంది. అప్పుడే ఆయన డిసైడ్ చేసుకున్నారు, లేదు మంచి నాయకుడు ఉండాలి, మంచి ముఖ్యమంత్రి ఉండాలి, రాష్ట్రం అప్పుడే ముందరికెళ్తుంది, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఆ లక్ష్యంతోనే తెలుగుదేశం పార్టీలో చేరి ఈ రోజు తెలుగుదేశం పార్టీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీధర్ అన్న మీ ముందర నుంచుంటున్నారు. మనం డబుల్ ఇంజిన్ గురించి విన్నాం, అదే మూడు ఇంజిన్లు ఉంటే ఎంత స్పీడ్ ఉంటుంది. అందుకే ముగ్గురు మీ ముందరున్నారు. భారీ మెజార్టీతో గెలిపించి నారాయణ గారిని, శ్రీధరన్ని శాసనసభకు పంపించాలని ఈ సభాముఖ యువకులందరూ కోరుతున్నా. అదేవిధంగా ప్రభాకర్ అన్నని కూడా లోక్సభకు పంపించాలి.
గర్జించెను మేరీ నవగణం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.